Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మనం డైలీ ఉపయోగించే తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. మీరు గనక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ సెంటెన్స్, నీకు ఏం కావాలి? నీకు ఏం కావాలి? దీన్ని ఇంగ్లీష్లో "What do you want? What do you want?" Next sentence, అతడు నీకు సహాయం చేస్తాడు. అతడు నీకు సహాయం చేస్తాడు. He will help you. He will help you. Next sentence, మనం అక్కడ కలుద్దాం. మనం అక్కడ కలుద్దాం. దీన్ని ఇంగ్లీష్లో "We will meet there. We will meet there." Next sentence, అది తెరవకు. అది తెరవకు. దీన్ని ఇంగ్లీష్లో "Don't open that. Don't open that." అంటే అది తెరవకు. నెక్స్ట్ సెంటెన్స్, అందరికీ దాని గురించి తెలుసు. అందరికీ దాని గురించి తెలుసు. దీన్ని ఇంగ్లీష్లో "Everybody knows about that. Everybody knows about that." Next sentence, నాకు ఇప్పుడే సమాధానం చెప్పు. నాకు ఇప్పుడే సమాధానం చెప్పు. దీన్ని ఇంగ్లీష్లో "Answer me right now. Answer me right now." Next sentence, నువ్వు ఏం చేశావు? నువ్వు ఏం చేశావు? దీని ఇంగ్లీష్లో "What have you done? What have you done?" Next sentence, నేను ఒక పొరపాటు చేశాను. నేను ఒక పొరపాటు చేశాను. దీని ఇంగ్లీష్లో "I made a mistake. I made a mistake." Next sentence, నాతో ఆడుకుంటావా? నాతో ఆడుకుంటావా? దీని ఇంగ్లీష్లో "Will you play with me? Will you play with me?" Next sentence, ఆమె నా జీవితాన్ని నాశనం చేసింది. ఆమె నా జీవితాన్ని నాశనం చేసింది. She ruined my life. She ruined my life.
Next sentence, నీకు ఏ కలర్ కావాలి? నీకు ఏ కలర్ కావాలి? దీన్ని ఇంగ్లీష్లో which colour do you want? Which colour do you want? Next sentence, నాకు ఇంకా కావాలి. నాకు ఇంకా కావాలి. దీన్ని ఇంగ్లీష్లో I want more. I want more. Next sentence, ఇది ఇక్కడ ఉండనివ్వు. ఇది ఇక్కడ ఉండనివ్వు. దీని ఇంగ్లీష్లో let it be here. Let it be here. Next sentence, ఇదంతా నీ తప్పే. ఇదంతా నీ తప్పే. దీని ఇంగ్లీష్లో it's all your fault. It's all your fault అంటే ఇదంతా నీ తప్పే. నెక్స్ట్ సెంటెన్స్, నాకు ఫోన్ చేయొద్దు. నాకు ఫోన్ చేయొద్దు. దీన్ని ఇంగ్లీష్లో don't call me. Don't call me. Next sentence, నీ చుట్టుపక్కల చూడు. నీ చుట్టుపక్కల చూడు. దీన్ని ఇంగ్లీష్లో look around you. Look around you. Next sentence, నాకు సహాయం చేసినందుకు thanks. నాకు సహాయం చేసినందుకు thanks. దీన్ని ఇంగ్లీష్లో thanks for helping me. Thanks for helping me. నాకు అబద్ధం చెప్పకు. నాకు అబద్ధం చెప్పకు. దీన్ని ఇంగ్లీష్లో don't lie to me. Don't lie to me. Next sentence, నేనెప్పుడు చెప్పాను? నేనెప్పుడు చెప్పాను? దీన్ని ఇంగ్లీష్లో when did I say? When did I say? Next sentence, బయటకి చూడకు. బయటకి చూడకు. దీన్ని ఇంగ్లీష్లో do not look outside. Do not look outside. Next sentence, ఒక్కొక్కరిగా రండి. ఒక్కొక్కరిగా రండి. దీన్ని ఇంగ్లీష్లో come one by one. Come one by one. Next sentence, ముందు ఎవరు వచ్చారు? ముందు ఎవరు వచ్చారు? దీన్ని ఇంగ్లీష్లో who come first? Who come first అంటే ముందు ఎవరు వచ్చారు అని. నెక్స్ట్ సెంటెన్స్, మీకు ఆలస్యం అవుతుంది. మీకు ఆలస్యం అవుతుంది. You are getting late. You are getting late. Next one, నన్ను నిరాశపరచకు. నన్ను నిరాశపరచకు. Don't disappoint me. Don't disappoint me. Next sentence, నువ్వెందుకు అక్కడ ఉన్నావు? నువ్వెందుకు అక్కడ ఉన్నావు? దీన్ని ఇంగ్లీష్లో why are you there? Why are you there? Next sentence, ఇక్కడికి రావద్దు. ఇక్కడికి రావద్దు. దీన్ని ఇంగ్లీష్లో don't come here. Don't come here. Next sentence, అతడు ఏమీ చెప్పలేదు. అతడు ఏమీ చెప్పలేదు. దీన్ని ఇంగ్లీష్లో he don't say anything. He don't say anything. Next sentence, నన్ను వెళ్ళనివ్వు. నన్ను వెళ్ళనివ్వు. దీన్ని ఇంగ్లీష్లో let me go. Let me go అంటే నన్ను వెళ్ళనివ్వు. నెక్స్ట్ సెంటెన్స్, ఎలా చెప్పాలి? ఎలా చెప్పాలి? దీన్ని ఇంగ్లీష్లో how to say. How to say అంటే ఎలా చెప్పాలి. నెక్స్ట్ సెంటెన్స్, నా పక్కన కూర్చో. నా పక్కన కూర్చో. Sit beside me. Sit beside me అంటే నా పక్కన కూర్చో. నెక్స్ట్ వన్, దయచేసి త్వరగా రా. దయచేసి త్వరగా రా. దీన్ని ఇంగ్లీష్లో please come fast. Please come fast. Next sentence, మరొక్కసారి ప్రయత్నించు. మరొక్కసారి ప్రయత్నించు. దీన్ని ఇంగ్లీష్లో try once again. Try once again. Next sentence, దాన్ని బయటకు తీ. దాన్ని బయటకి తీ. Take that outside. Take that outside. Next sentence, నాకు తల తిరుగుతోంది. నాకు తల తిరుగుతోంది. I feel dizzy. I feel dizzy. Next sentence, వేగంగా చేయు. వేగంగా చేయు. Do it fast. Do it fast. దాన్ని తెరిచే ఉంచు. దాన్ని తెరిచే ఉంచు. Keep it open. Keep it open.
Next sentence, నన్ను సహాయం చేయనివ్వు. నన్ను సహాయం చేయనివ్వు. Let me help you. Let me help you. నాతో ఎవరు మాట్లాడరు. నాతో ఎవరు మాట్లాడరు. Nobody talks to me. Nobody talks to me. Next one, ఇది ఎంత? ఇది ఎంత? How much is it? How much is it? Next one, నేను చెప్పేది నీకు అర్థం అవుతోందా? నేను చెప్పేది నీకు అర్థం అవుతోందా? Are you getting my point? Are you getting my point? Next one, నాకు కొంత సమయం ఇవ్వు. నాకు కొంత సమయం ఇవ్వు. దీన్ని ఇంగ్లీష్లో give me some time. Give me some time. Next one, అతడు ఏదో అన్నాడు. అతడు ఏదో అన్నాడు. దీన్ని ఇంగ్లీష్లో he said something. He said something. Next one, ఒక పని చేయి. ఒక పని చేయి. దీన్ని ఇంగ్లీష్లో do one thing. Do one thing. Next one, దీనికి సమయం పడుతుంది. దీనికి సమయం పడుతుంది. దీన్ని ఇంగ్లీష్లో it will take time. It will take time. Next one, నాకు ఇంకాస్త కావాలి. నాకు ఇంకాస్త కావాలి. దీన్ని ఇంగ్లీష్లో I want some more. I want some more. Next one, అది మీపై ఆధారపడి ఉంటుంది. అది మీపై ఆధారపడి ఉంటుంది. దీని ఇంగ్లీష్లో it depends on you. It depends on you. Next one, వాళ్ళలో ఎవరు కాదు. వాళ్ళలో ఎవరు కాదు. దీన్ని ఇంగ్లీష్లో none of them. None of them అంటే వాళ్ళలో ఎవరు కాదు. నెక్స్ట్ వన్, ఇక్కడ నిలబడకు. ఇక్కడ నిలబడకు. దీన్ని ఇంగ్లీష్లో don't stand here. Don't stand here. Next one, నేను దాని గురించి ఆలోచిస్తున్నాను. నేను దాని గురించి ఆలోచిస్తాను. దీన్ని ఇంగ్లీష్లో I will think about it. I will think about it. Next one, అందరూ అబద్ధం చెప్తున్నారు. అందరూ అబద్ధం చెప్తున్నారు. దీని ఇంగ్లీష్లో everyone is lying. Everyone is lying. Next one, నాతో పెట్టుకోవద్దు. నాతో పెట్టుకోవద్దు. దీన్ని ఇంగ్లీష్లో don't mess with me. Don't mess with me.
నెక్స్ట్ వన్, అతడు ఇది ఎలా చేయగలడు? అతడు ఇది ఎలా చేయగలడు? దీన్ని ఇంగ్లీష్లో how can he do this? How can he do this? అంటే అతడు ఇది ఎలా చేయగలడు అని. నెక్స్ట్ వన్, నా వైపు ఉండు. నా వైపు ఉండు. దీని ఇంగ్లీష్లో stand by me. Stand by me. Next, అలా మాట్లాడకు. అలా మాట్లాడకు. దీన్ని ఇంగ్లీష్లో don't talk like that. Don't talk like that. Next one, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. దీన్ని ఇంగ్లీష్లో you are getting me wrong. You are getting me wrong అంటే నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అని.